Hi friends, Keerthy Suresh, Radhika Apte ముఖ్య పాత్రల్లో తెరకెక్కుతున్న థ్రిల్లర్ సిరీస్ అక్క టీజర్ వచ్చేసింది. ఇంతకు ముందు ఎప్పుడూ చూడని లుక్లో కీర్తి సురేష్ అందరినీ ఆకట్టుకుంది. బోల్డ్గా వాక్ చేస్తూ సీరియస్ లుక్లో అందరినీ వావ్ అనిపించేలా చేసింది. ఈ సిరీస్ ఓటీటీ దిగ్గజం నెట్ఫ్లిక్స్ టీజర్ను విడుదల చేసింది. యష్ రాజ్ ఫిల్మ్ ఎంటర్టైన్మెంట్ ఈ సినిమాను నిర్మిస్తుండగా ధర్మరాజ్ శెట్టి దర్శకత్వం వహిస్తున్నాడు. పేర్నూరుకు చెందిన ఓ అమ్మాయి పతనంపై రివెంజ్ ఎలా తీర్చుకున్నారనే దానిపై సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఒక్క డైలాగ్ లేకుండా గన్స్, గోల్డ్, మర్డర్, రక్తపాతం వంటివి చూపిస్తూ టీజర్ను విడుదల చేశారు. కీర్తి సురేష్, రాధిక ఆప్టే స్టన్నింగ్స్ లుక్స్ ఇంకా సిరీస్పై అంచనాలను పెంచేస్తున్నాయి. ఎవరూ ఊహించని విధంగా బోల్డ్ లుక్లో ఇద్దరూ కనిపిస్తున్నారు. త్వరలోనే నెట్ఫ్లిక్స్లో ఈ సిరీస్ రానుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.